Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మొదటిగా కలెక్టర్ కార్యాలయానికి విచ్చేసిన పవన్ కళ్యాణ్ జిల్లా అధికారులు, సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన పవన్ కళ్యాణ్.
ఢిల్లీలో కలిసినప్పుడు మేము బేసిక్గా సిఎస్ఆర్ ఫండ్స్ గురించి మాట్లాడతాం. మేము ఇక్కడి నుంచి కొంత రాష్ట్ర దేశానికి కావాల్సిన సహజ సంపదల్ని మేము ఇక్కడి నుంచి తవ్వుతున్నప్పుడు, తీసుకెళ్తున్నప్పుడు ఒక కన్స్ట్రక్షన్కి ఒక డిస్ట్రక్షన్ తప్పదు. But how do we minimize that is the process of civilization. ఒక కట్టడం నిర్మించాలంటే ఎక్కడో చోట కొన్ని చెట్లు కూలాలి, కొంత గ్రావెల్ తవ్వాలి, కొండ కరగాలి అక్కడ. That is understood. కానీ how balanced we are, how.